మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, పిన్నెల్లి గురించి మనకు తెలిసిందే, బెయిల్ అప్లై చేసుకున్నారు, కాకపోతే అది వాయిదా పడింది. కానీ పిన్నెల్లి చేసిన పనులకి, అంటే ఒకరిపై హత్యాయత్నం చేయడం, అలానే ఈవీఎం మిషన్లు పగలగొట్టడం, పోలీసుల్ని పోలీసులకు దొరకకుండా తప్పించుకుని తిరిగిన ఇవన్నీ కూడా మనం చూస్తూ వచ్చాం. కాబట్టి ఇవన్నీ బేస్ చేసుకుంటే అసలు పిన్నెల్లి బయటకు వచ్చేది ఏమైనా ఉంది అంటారా?
మామూలుగా మీరు దాని పూర్వాపరాలు కనుక ఒకసారి పరిశీలిస్తే, ఈవీఎంలు పగలగొట్టిన విషయం కనుక చూసుకుంటే కేంద్ర ఎన్నికల సంఘానికి ఇది సవాల్. ఎందుకంటే చాలా కఠినమైన చర్యలు తీసుకోవచ్చు దాని మీద. ఇక ఆ ఉదంతాన్ని కనుక తీసుకుంటే వాళ్ళు దీన్ని కనుక గట్టిగా ప్రయత్నం చేస్తే అతను బయటకు వచ్చే ప్రశ్న అంటూ అనేది లేదు. బెయిల్ వస్తుందనే ఆలోచన మాత్రం మర్చిపోండి అతనికి. ఇక రెండోది హత్యాయత్నం, ఆ శేషగిరిరావు గారి మీద జరిగినటువంటి దాడి, ఆ తర్వాత అతను బయటకు వచ్చిన తర్వాత మహిళను బెదిరించిన తీరు, ఇవన్నీ కూడా మన సాక్ష్యాధారాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. రెండోది, న్యాయస్థానాలు చెప్పినా కూడా పోలీసులు ఇప్పటికీ వాళ్ళకి సహకరిస్తున్నారనేది స్పష్టంగా అర్థమైపోతానే ఉంది. మరి ఆయన తప్పించుకు తిరుగుతున్న విధానం, మరి ఈ నిజంగా వాళ్ళకి బెయిల్ వచ్చే అంశాలే కనుక దాంట్లో ఉంటే తమ్ముడు ఇప్పుడు దాకా ఎందుకు రాలేదు? ఎక్కడున్నాడో తమ్ముడు తెలియ తెలియదు పోలీసులకు తెలియదా, లేకపోతే అన్నకి తెలియదా, మిగిలిన తెలియదా? అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే తప్పు చేసిన వాళ్ళు ఇలా తప్పించుకు తిరుగుతారు కదా. లేదంటే ఆ తప్పుల్ని కాపాడుకునే వ్యక్తులు ఎవరు, వాళ్ళకి ముట్ట చెప్పాల్సిన ముట్ట చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి హామీలు పొందిన తర్వాతే తమ్ముడు వస్తాడా? ఇన్ని అంశాలు ముడిపడి ఉన్నాయి దాంట్లో. ఇప్పుడు ఒక అంశం అనుకో, రెండు అంశాలు అంటే మనం అనుకోవచ్చు. ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ శాసనసభ్యుడు వాళ్ళే, వాళ్ళ బాబాయ్ కావచ్చు లేకపోతే వాళ్ళు కావచ్చు. తర్వాత ఇతను రెండు వేల తొమ్మిది నుంచి ఇతను శాసనసభ్యుడు, అంటే పదిహేను సంవత్సరాల నుంచి మాచర్లో అతనే శాసనసభ్యుడు, నాలుగు పర్యాయాలు కూడా గెలిచి ఉన్నాడు. అతని మీద అనేక అనేకమైనటువంటి అభియోగాలు ఉన్నాయి. ఈ అభియోగాలతో పాటు ఈరోజు ఈ ఈవీఎంల పగలగొట్టేది అనేది చాలా పెద్ద అభియోగం కింద లెక్క. మరి ఇలాంటి పరిస్థితుల్లో న్యాయస్థానం ఆశ్రయించిన తర్వాత కోర్టు కూడా వాయిదా వేయటం కూడా జరిగింది. అతనికి బెయిలు అనే రావటం అంటే మాత్రం నిస్సందేహంగా వ్యవస్థల్ని వాళ్ళు అదుపాజ్ఞలో పెట్టుకున్నట్టే. అతను కనుక ఆ వెలుసుబాటు కనుక న్యాయస్థానం కలగజేస్తే, అంటే మనం న్యాయస్థానాల గురించి మాట్లాడకూడదు కానీ మన అభిప్రాయం చెప్పుకోవచ్చుగా. ఇప్పుడు తీర్పుల గురించి మనం చెప్పట్లేదు కదా. ఇప్పుడు ఇవాళ జరిగే దాంట్లో చూసుకుంటా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను బయటికి రానన్ని అభియోగాలు అయితే అతని మీద ఉన్నాయి.
పొరపాటును కనుక వెలుసుబాటు కనుక కలవ చేస్తే మాత్రం న్యాయస్థానం అతను దాన్ని బయట ఉన్నటువంటి వాళ్ళ తమ్ముడు, ఆ పార్టీ నాయకులు అందరూ కలిసి వాళ్ళ కొట్టిన పిండి కాబట్టి ఇలాంటివన్నీ చూస్తానే ఉన్నాం పన్నెండు సంవత్సరాల నుంచి జరుగుతున్న తంతంతా కూడా. కాబట్టి దాన్ని అనుసరించేసి వాళ్ళు బయటపడటానికి ప్రయత్నం చేస్తున్నారని అయితే మనం భావించాలి. నాకు తెలిసినంత పరిధిలో కనుక చూసుకుంటా ఉంటే అతనికి వెలుసుబాటు అనేది దొరకదని అయితే మాత్రం నేను గట్టిగా నమ్ముతున్నాను.
సార్, ఇటు పిన్నెల్లి వ్యవహారం మాత్రమే కాదు, వల్లభనేని వంశీ అలానే ఆయన సతీమణిపై కూడా కేసు నమోదవడం, ఇప్పుడు పోలీసులకి దొరక్కంట ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు అనే ప్రశ్న ఇప్పుడు సర్వత్రా ఉత్పన్నమవుతుంది. ఈ నేపథ్యంలో ఏంటి, ఎలా చూడాలి దీన్ని? తర్వాత వల్లభనేని వంశీ గారు కూడా అరెస్ట్ అవుతారా? దాని తర్వాత ఇంకెవరైనా ఉన్నారా?
ఇది ప్రారంభం జరిగింది. నేను గతంలో మనం మాట్లాడుకున్నప్పుడే ఇక్కడే చెప్పడం కూడా జరిగింది. చాలా మంది కూడా ఫలితాలు రా వచ్చిన రోజు పారిపోతారని వాళ్ళు సహజంగానే అట్లాంటిది ఊహించుకున్నారు. ఫలితాల రోజు నుంచి ప్రారంభమవుతాయి వాళ్ళ మీద దాడులు అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది, కక్ష సాధింపు ధోరణి ఉండకూడదు, మనం ఏ చిన్న నిర్ణయం తీసుకున్నా వాళ్ళ మీదే కావాలని పరిపాలన కంటే కూడా కక్షా కాఠిన్యాల మీదే ఎక్కువగా మనం మనసు పెడుతున్నామని చెప్పి ఆలోచిస్తారు. కాబట్టి ఆడి జోలికి వెళ్లకుండా చట్టం తన పని తాను చేసుకునేట్టు వెళ్తా ఉన్నారు. దాంట్లో కొంచెం అశ్రద్ధ కనపడతానే ఉంది. రెండోది అధికారులు ఇంకా అంటే అధికారులు కావచ్చు లేకపోతే రక్షకులు కావచ్చు, వీళ్ళల్లో ఇంకా వాళ్ళకి సహకరించే వాళ్ళు ఉండబట్టే, సమాచారం వాళ్ళకి అందజేయబట్టే వాళ్ళు తప్పించుకుని వెళ్ళగలుగుతున్నారు. ఎందుకంటే ఎర్రచందనం స్మగ్లర్ని మారిస్లో ఉంటే గంగిరెడ్డిని అదుపులో తీసుకున్న పోలీసు వ్యవస్థ ఆంధ్ర రాష్ట్ర పోలీసు వ్యవస్థ. గతంలో వీళ్ళ పేరు మీద ఇలాంటి ఉదంతాలు చాలా ఉన్నాయి, దొరకకుండా పారిపోయిన వాళ్ళని పట్టుకోవడం విషయంలో కావచ్చు ఏదన్నా కానీ. మరి అలాంటిది ఇప్పుడు ఎందుకు ఇంత నిస్పృహలో ఉన్నారు, చేతకానితనంగా ఉన్నారు, చేతులు కట్టుకొని కూర్చున్నారు? ఆలోచించుకుంటే ఇందుట్లో ఇంకా లోపాయికారిగా వాళ్ళకి సహకరిస్తున్నారు. సహకరించే వాళ్ళు ఉండబట్టే వాళ్ళు ఇంకా తప్పించుకుని తిరుగుతున్నారు, సమాచారం వాళ్ళకి అందజేస్తున్నారు. కాబట్టి ముందుగా సమాచారం అందజేసే అధికారుల్ని, ఆ సిబ్బందిని గుర్తించేసి అందుట్లో కొంతమందికైనా శిక్షలు వేస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా అదుపాజ్ఞలో ఉంటారని అయితే నేను భావిస్తున్నాను.
అయితే వల్లభనేని వంశీ విషయంలో పోలీసులు సహకారం ఉండడంతోనే వల్లభనేని వంశీ ముందస్తుగా ఈ సమాచారం తెలుసుకొని ఇక్కడ నుండి ఎస్కేప్ అయ్యాడు అంటూ కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అంటే ముఖ్యంగా వల్లభనేని వంశీ తప్పించుకోవడంలో పోలీసులే సహాయ సహకారాలు అందించారు అన్న అభియోగాన్ని ఈరోజు పోలీసులు ఆ మోస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
నిస్సందేహంగా అనుమానం ఉంది దాంట్లో. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా చాలా స్పష్టంగా పారిపోయిన వాళ్ళని చూసుకున్నా కూడా, లేకపోతే ఉండ వాళ్ళని అదుపాజ్ఞలో తీసుకునే విషయంలో వీళ్ళు చూస్తున్నటువంటి అలసత్వం చూస్తూ ఉంటే పోలీసుల ప్రమేయం ఉందని స్పష్టంగా అర్థమైపోతానే ఉంది కదా.
ఇప్పుడు పోలీసులు ఎవరినన్నా తీసుకుని వెళ్ళాలి అంటే ఎలా తీసుకెళ్ళాలి? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఎంత రాస మర్యాదలతో తీసుకెళ్లారో కూడా అర్థమైపోతానే ఉంది కదా. తప్పనిసరి పరిస్థితుల్లో న్యాయస్థానం అనుమతి ఇచ్చింది కాబట్టి దాన్ని ధిక్కరించి వెళ్ళలేరు కాబట్టి ఆ మాత్రాన ప్రవర్తిస్తున్నారు. కానీ లేకపోతే వీళ్ళు మామూలుగా ఈ ప్రభుత్వానికి సహకరిస్తారని అయితే నేను భావించట్లేదు. ఇంకా వాళ్ళని ఇలానే కొనసాగిస్తే ఇలాంటి ఉదంతాలే జరుగుతూ ఉంటాయి. దానికి సహకరించిన అధికారులు, వాళ్ళకు సహకరిస్తున్న అధికారుల్ని గుర్తించేసి వాళ్ళని పదవుల నుంచి తొలగించేసి ఎవరైతే అప్పటి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు వేధించి దూరంగా పెట్టిందో, అలాగే వీఆర్లో పెట్టిందో వాళ్ళందరికీ ఈ బాధ్యతలు కనుక అప్పచెబితే వీళ్ళు ఎక్కడుండా కూడా ఇరవై నాలుగు గంటల గడప తీసుకొస్తారని అయితే నేను భావిస్తున్నాను.
ముఖ్యంగా వల్లభనేని వంశీలో ఏ ఏ కేసులు పెట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, అంటే ఎక్కువ ఆరోపణలు?
అంటే ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు కొన్ని విషయాలు, అంటే పార్టీ మార్పిడి జరిగిన తర్వాత కొంతమంది మీద అభియోగాలు, కార్యకర్తల మీద దాడులు సంబంధించి, అలాగే కొంతమందిని బెదిరించి భూములకు సంబంధించిన విషయంలో బెదిరించారనేది ఒక అభియోగం. రెండోది ఏంటంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని దహనం చేసిన కేసులో కావచ్చు, అక్కడ వాహనాలను ధ్వంసం చేసిన కేసులో కావచ్చు, లేదంటే పట్టాభిని తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి పట్టాభిరామ్ గారిని ఆయన్ని పోలీసులు తీసుకెళ్లి కొట్టిన విషయంలో కావచ్చు, చాలా అభియోగాలు ఎదుర్కొంటున్నాడు వల్లభనేని వంశీ గారు. కాబట్టి దానికి సంబంధించి అంశాలన్నీ ఇంకా ఏమేమి ఉన్నాయో కూడా బయటికి రావాలి. దాని మీదే ఆయన మామూలుగా సహజంగానే వాళ్ళు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులకి కొంతమందికి ఇంకా తెలుసు అనేది ప్రచారం జరుగుతున్నది, వాళ్ళ అనుచరులకు కావచ్చు, వీళ్ళకి కావచ్చు. వాళ్ళందరిని కూడా ఇప్పుడు ఒక్కళ్ళు ఒక్కళ్ళు అదుపులో తీసుకుంటున్నారని అంటున్నారు. కాబట్టి ఆయన ఇట్టి పరిస్థితుల్లో కూడా అంటే ఇప్పుడు లుకౌట్ నోటీసులు కూడా ఇవ్వడం కూడా జరిగింది కాబట్టి కొంచెం తీవ్రంగానే పరిగణిస్తున్నారని భావించాలి. అంటే ఇప్పుడు సహకరించాల్సిన వరకు సహకరించారు, ఆయన బయటికి పంపించడానికి ఇలా శాయశక్తులు వీళ్ళు చేయాల్సిన సహాయం ఆయనకైతే చేశారు. కానీ ఇంకా పరిధి దాటి ఇంకా చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉండబట్టే లుకౌట్ నోటీసులు ఇచ్చారని అయితే నేను భావిస్తున్నాను.
ఇప్పుడు వల్లభనేని వంశీ తర్వాత నెక్స్ట్ టార్గెట్ ఏపీలో ఎవరు?
ఒకళ్ళని చెప్పుకోవడానికి మనం ఏం చెబుతాం, నూట యాభై ఒక్క మందిలో నా వంద మంది కనపడుతున్నారు అభియోగాలు ఎదుర్కొన్న వాళ్ళు, అలాగే దౌర్జన్యాలు చేసిన వాళ్ళు. మరి శాసన మండలి సభ్యులు ఉన్నారు, కేంద్రం కేంద్రానికి సంబంధించి పంపించినటువంటి లోక్సభ సభ్యులు ఉన్నారు. వాళ్ళందరి మీద ఒక్కొక్కడు బయటకు తీస్తున్నారు. కాబట్టి ఈ నూట యాభై ఒక్క మంది, ఇరవై ఒక్క మంది, ఇరవై రెండు మంది లోక్సభ సభ్యుల్లో ఒక ఇద్దరిని తీసేస్తే రమారమి ఒక పదిహేను మంది లోక్సభ సభ్యుల మీద, అలాగే ఈ నూట యాభై ఒక్క మందిలో వంద మంది మీద తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి, కనపడుతున్నాయి సాక్ష్యాధారాలతో సహా.
దోపిడీ వాళ్ళు చేశారు, సహకరించారు, వాళ్ళు దోసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి అందజేశారనేది విచారణలు అన్నీ బయటకు వస్తూ ఉంటాయి. కానీ ప్రతి దాంట్లో కూడా చివరికి నిరుపేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీ కార్యక్రమంలో కూడా ఎంత భారీ దోపిడీ జరిగింది. ఇసుక అయితే చెప్పడానికి వీల్లేదు, మద్యం కావచ్చు, అలాగే దళితుల భూముల్ని ఆక్రమించుకునే విధానంలో కావచ్చు, వాళ్ళు చేసిన దౌర్జన్యాలు కావచ్చు, దొంగతనాలు కావచ్చు, గనులు కావచ్చు, మరి హత్యలకు సంబంధించిన విషయాలు కావచ్చు, వీటిలో చాలామంది ప్రమేయం ఉంది.
ఓకే.
అలాగే ఇప్పుడు మంత్రులు కనుక చూసుకుంటా ఉంటే మనకి రోజా గారు పర్యాటక శాఖ మంత్రి గారు, ఆమె మీద కూడా చర్యలు తీసుకోవడానికి ఉపక్రమిస్తున్నారని తెలుస్తూ ఉంది. అలాగే మాజీ మంత్రులు ఇప్పుడు ఇప్పుడు ఆయన గుడివాడ అమర్నాథ్, అలాగే నీటిపారుదల శాఖ మంత్రులు ఇద్దరు గతంలో చేసిన వాళ్ళు అనిల్ కుమార్ యాదవ్ గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు. ఇప్పుడు చూసుకుంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు అక్రమ రవాణా బియ్యానికి సంబంధించి ఆయన మీద అభియోగాలు కూడా ఉన్నాయి, పట్టుకున్నారు కూడా. మరి ఇంకా ఎందుకు మేనమేషాలు లెక్క పెడుతున్నారు అనేది కూడా అర్థం కాని విషయం.
ఓకే.
ఇవన్నీ కూడా వరుసనే ఒక క్రమ పద్ధతిలో ఒకళ్ళనొక్కళ్ళ మీద అభియోగాలన్నీ కూడా సాక్ష్యాధారాలను బలంగా పెట్టుకుంటూ ముందు పరిపాలన కూడా సజావుగా సాగాలని ఒకసారి జరిగితే ఈ రాష్ట్రానికి వచ్చే పెట్టుబడుల విషయం మీద దీని ప్రభావం పడుతుందేమో అనే విషయంలో ముందుగా వాళ్ళతోటి మాట్లాడుకుంటూ పెట్టుబడులు తెచ్చుకుంటూ ఒక్కోళ్ళనొక్కోళ్ళని కారాగారం శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించే కార్యక్రమం చేపడుతున్నారని అయితే నేను భావిస్తున్నాను.
Okay, right. Thank you so much sir.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.